శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ మన షాప్ నుండి ఈ రోజు వెలువడేటటువంటి అద్భుతమైన తక్కువ ధరలో మనకు విజయ్ కంపెనీ కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ ని దయచేసి అబ్జర్వేషన్ చేయండి. ఈ యొక్క కుట్టు మిషన్ దీనిని విజయ్ కంపెనీ టైలర్ మోడల్ అని చెప్పి పిలవడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ ఈ రోజు కేవలం ఐదు వేల రూపాయలలోనే కేవలం ఐదు వేల రూపాయలలోనే మనకు ఈ యొక్క కుట్టు మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. మీరు ఇప్పుడు గమనించినట్లయితే హెవీ క్వాలిటీ మిషన్, టేబుల్ మందం చెక్క, క్రింది భాగం చూసుకున్నట్లయితే బీడ్ స్టాండ్ బీడ్ స్టాండ్ తో మనకు డబ్బులు ఎక్కువగా రేట్ ఉంటుంది. ఇప్పుడు నేను మీకు ఇచ్చేటటువంటి ఈ పూర్తి హెవీ సెట్ పూర్తి heavy విజయ్ company tailor model set కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే. మీరు ఈ ఒక్క రోజు మాత్రమే ఈ యొక్క మిషన్ కి ఈ యొక్క ప్రైస్ ఉంటుంది. దయచేసి ఎవరైనా కొనుగోలు చేయాలనుకునే వారు ఎవరైనా ఉంటే ఈ యొక్క ఆఫర్ ని మీరు వినియోగించుకుంటారని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. విజయ్ కంపెనీ టైలర్ మోడల్ కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే.